నటి అమలా గారి ముద్దుల కొడుకైన హీరో akhil రీసెంట్ గా zainab ravdjee అనే ముస్లిం అమ్మాయిని ప్రేమించి నిశ్చితార్థం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. దాంతో ఈ మధ్య ఈ జంట పబ్లిక్ గానే అన్ని చోట్లకు తిరిగేస్తూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతున్నారు. ఇక రీసెంట్ గా న్యూ ఇయర్ కూడా బిగిన్ కావడంతో ఈ బ్యూటిఫుల్ కపుల్ మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకుని మరీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. దీంతో ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి సంబంధించిన పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. కొందరు ఆ పిక్స్ పై మామూలుగా స్పందిస్తుంటే మరికొందరు మాత్రం తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఆమె గురించి నువ్వు మతం మార్చుకుంటావా, లేక నీ గురించి ఆమె మతం మార్చుకుంటుందా అని కొందరు నెటిజన్లు ప్రశ్నిస్తుంటే ఇంకొందరు ఆమెందుకు మార్చుకుంటుంది బ్రదర్, మనోడే మతం మార్చేసుకుంటాడు చూస్తూ ఉండు అని కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ జంట యొక్క ప్రేమను అక్కినేని నాగార్జున మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేసినట్టు తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కొందరు దీనికి కారణం ఆల్రెడీ akhil ఓ అమ్మాయిని ఇలాగే ఎంగేజ్మెంట్ చేసుకుని వదిలేయడమని అర్థమవుతుంటే మరికొందరు తన అన్న నాగచైతన్య కూడా గతంలో ఇదే మాదిరిగా సమంత అనే క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని వదిలేయడమని అనిపిస్తుంది. ఈ అన్నదమ్ములిద్దరికీ నిజంగానే ప్రేమ, జీవితం, నమ్మకం వంటి పదాలకు సరైన అర్థం తెలియదని, కేవలం ఫేమ్ అండ్ కోరికల కోసం పెళ్లి చేసుకుంటారు, తర్వాత బోర్ కొడితే వదిలేసి మరొకరిని చూసుకుంటారంటూ కొందరు నెటిజన్లు ఓపెన్ గానే కామెంట్ సెక్షన్ లో విమర్శలు చేస్తున్నారు. మరి పెళ్లికి ముందే ఇన్ని విమర్శలు మూటగట్టుకుంటున్న ఈ జంట పెళ్లి తర్వాత ఇంకా ఎన్ని విమర్శలు ఫేస్ చేయాలో వేచి చూడాలి. ఇక akhil సినీ కెరీర్ గురించి చెప్పాలంటే పెద్దగా చెప్పుకునే విధంగా ఈ నటుడు తన కెరీర్ కోసం కష్టపడలేదని చెప్పొచ్చు. చిన్నప్పుడు సిసింద్రి, ఊహ తెలిసాక మనం సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నప్పటికీ తను హీరోగా లాంచ్ అయిన ఫస్ట్ మూవీని అట్టర్ ఫ్లాప్ కావడంతో ఆ దెబ్బ తనకే కాదు ఆ మూవీని తెరకెక్కించిన డైరెక్టర్ కి కూడా తగిలేలా చేసింది. ఆ తర్వాత ఈ nepo kid, hello, mister Majnu, most eligible bachelor, agent వంటి డిఫరెంట్ కంటెంట్ ఉన్న మూవీస్ చేసినప్పటికీ స్టార్ హీరో స్టేటస్ ని సాధించలేకపోయాడు. కనీసం ఏజెంట్ మూవీ ఫ్లాప్ తర్వాతైనా మనోడు కెరీర్ మీద దృష్టి సారిస్తాడని అయ్యగారి అభిమానులు ఆశపడుతుంటే మనోడు తనకన్నా పెద్ద వయసులో ఉన్న సాయిబుల పిల్ల మీద మనసు పడి ఇప్పుడు లవ్ మ్యారేజ్ అంటున్నాడు. ఇక ఈ సాయిబుల్ల పిల్ల గురించి చెప్పాలంటే ఈమె ప్రస్తుతం ఓ ఫారెన్ కంపెనీకి చెందిన సంస్థలో పర్ఫ్యూమిస్ట్ గా వర్క్ చేస్తుంది. అంటే రకరకాల సుగంధ ద్రవ్యాల వాసన చూసి వాటిలో ఏది బాగుందో చెప్పే ఉద్యోగం. ఏది ఏమైనా akhil akkineni తన కాబోయే భార్యతో చేసుకున్న ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇప్పుడు అనేక ప్రశ్నలకు మరియు విమర్శలకు తెరలేపేలా చేశాయి.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.